నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారని, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మొన్న వాటి జీవన్ మన పేర్లు అడిగినా ఊరు పేరు అడిగినా చెప్పారు కదనండి. మణికంఠకు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడైతే ఓన్లీ పేర్లు చదువుతున్నా అండి, లెంత్ ఎక్కువ అవుతుంది మళ్ళీ అంతా చదివితే. ఫస్ట్ అయితే పేరు చదువుతున్నా, తర్వాతకి ఊర్లు చదువుతా అండి. ఫస్ట్ అయితే కృష్ణయ్య గారు ఉన్నారు, సంధ్య గారు, రంగనాయకి గారు, అనుష గారు, సౌజన్య గారు, హరిచరణ్ గారు, మాధవి గారండి, శ్యామ్ మణికంఠ, శ్యామ్ అంట. నా పేరు సునీత, సునీత గారు, రోజీ సుచిమణి, రోజీ సిస్టర్, గ్రీష్మ గ్రీష్మాంజలి గారు, శ్రవణ్ ప్రసాద్ గారు, గోలి రాజశేఖర్ గారు, మధు మధు గారు, జ్యోతి గా జ్యోతి గారు, సంతోష్ గారు, జానీ గారు, జగన్ గారు, కవిత గారు, దేవి గారు, రవీంద్రబాబు గారు, రిషి గారు, చంద్రవేది గారు, సారిక గారు, సాయి గారు, నాగసాయి గారు, అల్లంపల్లి కిరణ్ గారు, పద్మజ గారు, సంపత్ రెడ్డి గారు, శ్రీహరి గారు, వీణా గారు, వినోద్ గారు, సురేష్ గారు, మహి గారు, మహేశ్వరి గారు, లక్షత ఏంటిది లక్షత శ్రీ గారు, రమేష్ గారు, మౌనిక గారు, ప్రసాద్ రెడ్డి గారు, గీతా గారు, సత్య గారు, కమలా గారు, వాసవి గారు, మేఘ మేఘన గారు, శ్యామల గారు, దుర్గా గారు, హాసిని గారు, సుమాదేవి గారు, జహీర్ గారు, రచల్ గారు, సాత్విక్ గారు, సాత్విక గారు, రాజు గారు, రాజు గారు. అంతే అండి, పేర్లు అయితే అయిపోయినాయి. మణికంఠ అడిగినందుకు, మణికంఠ సపోర్ట్ చేసిన, మణికంఠకి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
అందరికీ thanks.
ఇప్పుడైతే ఊర్ల పేరు చదువుతున్నాను.
పేరు అందరికీ thanks అండి.
ఇంకా ఇలానే సపోర్ట్ చేయండి అని అడుగు.
ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి.
ఓకే అండి, ఇప్పుడైతే ఊరి పేరు చదువుతున్నా. ఓకే అండి, మణికంఠ ఊరి పేరు అడిగాడు కదనండి, మీరందరు చెప్పారు కదా, మీ అందరికీ ఫస్ట్ అయితే ధన్యవాదాలు ఇంతమంది సపోర్ట్ చేసినందుకు. మీ ఊర్ల పేరు చదవాలని నేనైతే ఇప్పుడు ముందు పెట్టుకున్నానండి బుక్కులు రాసుకొని. నిజామాబాద్ నుంచి, కరీంనగర్ కరీంనగర్ నుంచి అండి, సిద్దిపేట నుంచి, చెన్నై నుంచి, రామగుండం నుంచి, వరంగల్, విజయనగరం, జగిత్యాల, విజయవాడ, చొప్పదండి, అనంతపూర్, హైదరాబాద్, రామగుండ, రాయల చెరువు చెరువు చెరు మిర్యాలగూడ, హైదరాబాద్, నెల్లూరు, గోకా ఫసవుల్, వరంగల్ వరంగల్, నర్సారావుపేట్, విజయవాడ, తెలంగాణ, విజయవాడ, హైదరాబాద్, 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 వట్టెం, ఒంగోలు, వరంగల్, తెనాలి, విశాఖపట్నం, నెల్లూరు, గుంటూరు, పున్నూరు అంటనండి డిస్టిక్, వరంగ్ గుంటూరు డిస్టిక్ పున్నూరు, ఆదిలాబాద్, వైజాగ్, నల్గొండ, నెల్లూరు, రాయచూర్, హైదరాబాద్, మిర్యాలగూడెం, ఖమ్మం, తాడేపల్లిగూడెం, నల్గొండ, కొల్ మంచిగా కూర్చున్నాను, కోలార్, కర్ణాటక, పులివెందుల, సంగారెడ్డి, నెల్లూరు, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Thank you అండి. ఇన్ని ఊర్లకి ఇంకా ఎక్కువ ఊర్లు పోతుండొచ్చు మణికంఠ ఛానల్.
Thank you అండి అందరూ పేర్లు చెప్పినందుకు, ఊరు పేరు చెప్పినందుకు. మణికంఠకు కొంచెం బూస్ట్ని ఇచ్చినట్టు అవుతుంది, ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుంది మీరు ఇలా కామెంట్ సెక్షన్లో చెప్పడం వల్ల. చాలా చాలా thanks అండి. ఈ తల్లి కొడుకుని ఇంత ప్రేమగా ఆదరిస్తున్నందుకు. ఇంకా ఇంకా ముందుకు నడిపియండి మీ మణికంఠని. ఇంకా మణికంఠ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ముందుకు నడిపియాలని, మీ మణికంఠ మీ ముందుకు నడిచి ఇంకా ముందు ముందుకు పోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చెప్పు నాన్న.
లైక్ చేయండి. Thanks అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.
Thank you అండి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే ఇంకెప్పటికీ సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి.